నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు తక్కువ చామంతులతో మాల కట్టడం చూపిస్తానండి. కాళ్ళు లేవనేసి మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఫోటోలకు పెట్టడం కుదరదని. అలా కాకుండా కాడలు లేని పువ్వులతోటి, అది తక్కువ పువ్వులతో మాల కట్టుకుందామండి. ముందుగా దారం తీసుకుని ఇలాగా రెండు పేటలు వేసుకుని, అది చూపిస్తున్నానుగా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక బాటిల్ సపోర్ట్ తోటి అలా కట్టానండి. ఒక పక్కనే పట్టుకున్నాను. ఇప్పుడు ఇంకొక దారం ముడి వేసుకుని చివరన కొంచెం ఉంచుకోవాలండి చివరికి దారం. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఆ రెండిట్ల మధ్యలో నుంచి పువ్వు పెట్టి ఈ దారాన్ని ముడి వేసుకున్న దారాన్ని ఆ రెండు దారాల అవతల నుంచి మనం లోపలికి లాగాలండి. చాలా ఈజీ అండి, చూడడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది కానీ ట్రై చేయండి, మీకు కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంతేనండి, అది వీడియోలో చూపిస్తాను చూడండి. అలా కడితే సరిపోతుంది. ఎన్ని పువ్వులైనా మనం చక్కగా మాల కట్టుకోవచ్చండి. మన ఫోటో సైజుని బట్టి ఎన్ని కావాలంటే అన్నీ కట్టుకోవచ్చు. నేనైతే ఇలా కట్టానండి. అమ్మవారికి చక్కగా ఇలా దండ కట్టుకునేస్తే చాలా బాగుంటుందండి. చూడండి, మాల కట్టడం అయిపోతుంది. ఇదిగోండి మొత్తం పువ్వులన్నీ మాల కట్టేసి. మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుందండి ఎలా కట్టాలనేది. ఇప్పుడు మళ్ళీ చివరిన కొంచెం దారం ఉంటుంది కదా, అది కొద్ది దండ చూసారు అలా రెడీ అయిందో. ఇప్పుడు దీన్ని కుంకుమ బొట్టు పెట్టుకుని అలంకరించుకుందామండి. చూసారా బొట్టు పెట్టేసరికి ఎంత అందం వచ్చిందో దండకి. చక్కగా అన్నిటికీ ఇలా బొట్లు పెట్టేసుకుని తర్వాత అమ్మవారికి అలంకరించేద్దాము. చాలా ఈజీ అండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారా అమ్మవారికి వేస్తే ఇలా ఉంటుందండి. మీరు కూడా చేసుకుని అమ్మవారికి వేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.